నమస్తే, నేను మారుతీరామ్. One Voice News కు స్వాగతం. సిద్దిపేట జిల్లా గజ్వేల్ మండలంలో వేసవి సెలవుల అనంతరం పాఠశాలలు పునః ప్రారంభమయ్యాయి. అహ్మదీపూర్ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయులు సుగుణాకర్ 10వ తరగతి పాసైన విద్యార్థులకు అభినందనలు తెలుపుతూ విద్యార్థులకు శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ విద్యార్థిని విద్యార్థులకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నోట్బుక్స్ మరియు యూనిఫామ్స్ ఉచితంగా అందజేశారని తెలిపారు. సిద్దిపేట జిల్లాలోనే గత సంవత్సరంలో అహ్మదీపూర్ విద్యార్థిని హాసిని 10వ తరగతి ఫలితాల్లో 10కి 10 జీపీఏ సాధించినట్లు తెలిపారు.
Stand at ease. Attention.
ఇది డయస్ చేస్తా.
ఎంట్రీ ఇవ్వండి. Welcome, welcome back to our school. Hearty welcome. Yes. రండ్రా రండ్రా, స్వాగతం స్వాగతం సుస్వాగతం.
నవ్వురు జరా నవ్వినట్టు
<laughs>
సుజలాం సుఫలాం మలయజ శీతలం సస్యశ్యామలాం మాతరం వందే మాతరం. పుల్లకుసుమిత ద్రుమదళ శోభిని సుహాసిని సుమధురభాసిని సుఖదాం వరదాం మాతరం వందే మాతరం వందే మా.
తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నూతన విద్యా సంవత్సరం ప్రారంభించడం జరిగింది. అందులో భాగంగా జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల అహ్మదీపూర్లో కూడా ఈరోజు ఉత్సాహంగా విద్యార్థిని విద్యార్థులందరికీ నూతన విద్యా సంవత్సరం సందర్భంగా స్వాగతం పలకడం జరిగింది. విద్యార్థులందరినీ కూడా ప్రత్యేకంగా ఆహ్వానించి ఈరోజు యూనిఫామ్స్ మరియు నోటు పుస్తకాలు కూడా వారికి డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా అమ్మ ఆదర్శ పాఠశాల నిధులతో పాఠశాలలో జరుగుతున్నటువంటి మౌలిక సౌకర్యాలు, మెరుగుపడుతున్నటువంటి వసతులు వాటన్నిటిని కూడా విద్యార్థులకు వివరించడం జరుగుతుంది. అదేవిధంగా గత వారం రోజుల నుండి బడిబాట కార్యక్రమంలో వివిధ గ్రామాల్లో మా పాఠశాల ఉపాధ్యాయులందరూ సందర్శించి వారికి మా పాఠశాల ఫలితాలను, మా పాఠశాల యొక్క సౌకర్యాలను గురించి వివరించడం జరిగింది. విద్యార్థులు కూడా చాలామంది తల్లిదండ్రులు కూడా ప్రభుత్వ పాఠశాలలో చేరడానికి ఆసక్తి చూపడం జరుగుతూ ఉంది. అదేవిధంగా గత సంవత్సరం మా పాఠశాల సాధించినటువంటి ఫలితాలను కూడా వారికి వివరించడం జరిగింది. మా పాఠశాలలో 10వ తరగతి విద్యార్థులు 54 మంది పరీక్ష రాయగా 54 మంది అంటే 100% విద్యార్థులు ఉత్తీర్ణత సాధించడం జరిగింది. అందులో భాగంగా మొత్తం గజ్వేల్ మండలంలోనే ప్రభుత్వ పాఠశాలలో ఏకైక పాఠశాలగా మా అహ్మదీపూర్ జెడ్పిహెచ్ఎస్ పాఠశాల 10/10 జీపీఏను సాధించడం జరిగింది. మా విద్యార్థిని హాసినికి మా పాఠశాల తరపున అభినందనలు చెప్పడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఈ హాసిని గత 2 రోజుల క్రితం హైదరాబాద్లో జరిగినటువంటి సీఎం రేవంత్ రెడ్డి గారితో జరిగిన ముఖాముఖిలో కూడా పాల్గొనడం జరిగింది. ఇవన్నీ కూడా పాఠశాల గర్వకారణం. ఎంతో శ్రమిస్తూ విద్యార్థులకు సేవ చేస్తూ విద్యార్థుల అభివృద్ధి కోసం పాటుపడుతున్నటువంటి మా ఉపాధ్యాయ బృందాన్ని అందరికీ కూడా మా పాఠశాల తరపున అభినందనలు తెలియజేస్తూ ముగిస్తుంది. Thank you, thank you one and all.
స్వాగతం పలుకుతూ పాఠశాలని పునఃప్రారంభం చేస్తున్నాం. ఈరోజు మీరు గమనించారు, పచ్చని తోరణాలతో పాఠశాలని పచ్చని ప్రకృతితో, పచ్చని పర్యావరణంతో, అందమైన పూలతో పాఠశాలని ఆకర్షణీయంగా తీర్చిదిద్దడం జరిగింది. ఈనాటి నుండి విద్యార్థులకి స్వాగతం పలుకుతూ పాఠశాలని ప్రారంభం చేస్తున్నాం. విద్యార్థులంతా కూడా పాఠశాలకి క్రమం తప్పకుండా హాజరు కావాలి.
అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం అనేకమైన ఫెసిలిటీస్ని పాఠశాలకు కల్పించింది. మనకందరికీ తెలిసిన అంశం అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీ. అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీ నుండి పాఠశాలకు కావాల్సిన మౌలిక వసతులని మనం అభివృద్ధి చేసుకుంటున్నాం. పాఠశాలకి మన పాఠశాల లోపల టాయిలెట్స్ కానివ్వండి, ప్రహరీ గోడ కానివ్వండి, అదేవిధంగా విద్యుత్ సౌకర్యం కానివ్వండి, నీటి సౌకర్యం కానివ్వండి, ఇవన్నీ కూడా మన పాఠశాలలోనికి మళ్ళీ ఉత్తేజపూర్వకంగా మన పాఠశాలకి రాబోతున్నాయి.